నమస్తే అండి, నేను rajak. ఫస్ట్ ఈ ఆడియో వినండి, తర్వాత నేను దీని గురించి మొత్తం క్లియర్గా మాట్లాడతా.
చాలా బాగుంది jagan మామ. నాకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది jagan మామకే వేస్తాను నేనైతే.
jagan
ఫస్ట్ నాది ఎండ్ వరకు jagan మామకే నా ఓటు. ఎవరు pawan kalyan వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు.
పోతుంటారు.
మన jagan మామ ఆన్ jagan మామకే నా ఓటు, అస్సలు తగ్గేదే లేదు. jagan మామ అభివృద్ధి ఏంటి? పేదలకి ఇల్లులు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇచ్చాడు, వీళ్ళకి లోన్లు ఇచ్చాడు, ఇంకెన్ని చాలా చేశారు. రైతు భరోసా. అబ్బో, వీళ్ళు ఏం పెట్టారు ఒక్కటి చూపించండి chandrababu Naidu.
Okay, jagan మామకే నా ఓటు, నా ఫస్ట్ ఓటు jagan మామకే. jagan మామ ఇల్లు ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఓ ఓ ఓ ఓ ఓ ఇంత జరిగిందనమాట, ఇంత జరిగిందనమాట. రాత్రి నుంచి ఇలా వీడియోలు చూడలేక చూడలేక చస్తున్నా. ట్విట్టర్లో కూడా ట్రెండ్ కొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని కలిసిన తర్వాత ఐప్యాక్ అని చెప్పేసి రాత్రి నుంచి ట్విట్టర్లో ట్రెండ్. ఏందయ్యా ట్రెండ్ అని ఓపెన్ చేస్తే కనిపించినటువంటి విధానం ఇది. ఏందయ్యా ట్రెండ్ అంటే కనిపించినటువంటి విధానం ఇది. ఈమె మాట్లాడుతుంది కదా, ఈ మహిళ, చిన్నపిల్ల అనుకుంటా, దాదాపు పద్దెనిమిది ఏళ్ళు లోపు ఉంటాయి అనుకుంటా. సో ఈమె మాట్లాడుతుంది కదా, jagan మామకే నా ఫస్ట్ ఓటు, jagan మామే నాకు, jagan మామే ఇల్లు ఇచ్చాడు, jagan మామే అది చేశాడు, pawan kalyan ఆడెవడో మాట్లాడింది కదా. బేసిక్గా ఏంటంటే నేను రెస్పెక్ట్ ఇస్తాను, నేను మహిళలకి రెస్పెక్ట్ ఇస్తా, యాంకర్స్కి రెస్పెక్ట్ ఇస్తా, చివరాఖరికి సాక్షి ఛానల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తా, జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తా, భారతీరెడ్డి గారికి, చివరాఖరికి వాళ్ళని గారు గారు అని వీలైనంత వరకు సంబోధిస్తానే ఉంటా అనమాట. విషయం ఏంటంటే ఇప్పుడు ఈ మహిళ మాట్లాడింది కదా, ఈ అమ్మాయి ఈ అమ్మాయి మాట్లాడింది కదా, ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు? ఐప్యాక్ టీంలో సభ్యురాలంట. ఐప్యాక్ టీంలో సభ్యురాలు. ఇది నాకెలా తెలిసిందయ్యా అంటే రాత్రి వాళ్ళే రిలీజ్ చేసుకున్నారు ఆ ఫోటోల్ని, వీడియోల్ని. జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫీ తీస్తే ఆ సెల్ఫీలో ఈమె ఈమె ఫోటో కనిపించింది. అంటే వీళ్ళు దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో కూడా ఇదే అన్నమాట పరిస్థితి. ఏమంటే కొంతమంది స్టూడెంట్స్ని స్టూడెంట్స్ మధ్యలో నిలబెడతారు. వాళ్ళు నిలబడి అసలు రాజకీయ వక్తల మాదిరి మాట్లాడతారు. అన్న మీరు వస్తే అది జరిగిద్ది అన్న, మీరు వస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తారు అన్న, మీరు వస్తే మెడికల్ కాలేజీలు వస్తాయి అన్న, మీరు వస్తే ఆంధ్ర రాష్ట్రం బంగారు భవిష్యత్తు, ఆ రోడ్లన్నీ బంగారు తాపడాలు వేస్తారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. మొదట్లో నేను ఇంతకుముందు ఎప్పుడో చూసా, ఒక దాదాపు ఒక ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం ఈ వీడియో చూసా నేను. ఈ అమ్మాయి మాట్లాడినటువంటి వీడియో, ఈ అమ్మాయి pawan kalyan గారి గురించి అతి నీచంగా మాట్లాడినప్పుడు కూడా నాకు స్పందించాలనిపించలేదు ఆ రోజు. ఎందుకంటే యుక్త వయసు అభిమానం ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయి ఉండొచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా మంచి జరగకుండా ఉండొచ్చు, తద్వారా ఆమె తన ఒపీనియన్ని చెప్పొచ్చు అని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. సో కాబట్టి నేను ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఆ అమ్మాయి విషయంలో ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు. ఆ వీడియో నేను చాలాసార్లు చూసి ఇప్పటికీ కూడా. అయితే తెలిసిందేమంటే తెలిసిందేంటయ్యా అంటే రాత్రి తెలిసిందేంటయ్యా అంటే ఐప్యాక్ ఉంది కదా, సో ఐప్యాక్ టీంలో ఈమె ఒక సభ్యురాలట.
ఎవిడెన్స్తో దొరికారు వీళ్ళు, విత్ ఎవిడెన్స్తో. ఏమి డైరెక్ట్గా ఫోటోలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫీ తీస్తే ఆ సెల్ఫీలో దొరికారు. మరి వదిలిపెడతారా? మరి నిన్న మొన్నటి వరకు pawan kalyan గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి అంత అధ్వానంగా మాట్లాడారు. ఏ అమ్మాయి మాట్లాడి చూడండి, jagan మన
చాలా బాగుంది jagan. మా నాన్న ఫస్ట్ టైం ఓటు
ఎస్ ఆమె అభిప్రాయం ఆమెది, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందంటే దాంట్లో తప్పు లేదు. కానీ pawan kalyan గారి గురించి మాట్లాడి చూడండి,
వచ్చింది jagan మామకే వేస్తాను నేనైతే. ఫస్ట్ నాది ఎండ్ వరకు jagan మామకే.
అది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు jagan మామకే అంత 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 అభిమానం, అంత ప్రేమ. బేసిక్గా మన ఇళ్లలో ఆడవాళ్ళు అంత అంత మాట్లాడలేరు. ఎందుకంటే jaganmohan reddy గారా, ఎస్ ఓకే ఓటేద్దామా, ఓటేద్దాం, వద్దా వద్దు, ఇలాగుంటుంది. లేదంటే అభిప్రాయం ఇంకా ఇంకా అభిమానం ఎక్కువైతే కనుక jagan గారు అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటాం. కానీ ఓవర్ ఎగ్జైట్ అయిపోయి యాంగ్జైటీతో మాట్లాడుతున్న మాటలు, చిన్నతనం పిల్లతనంతో మాట్లాడుతున్న మాటలు చూడండి.
అంతా pawan kalyan వైపు ఉందంటున్నారు కదా.
అదిగో ఆ యాంకర్ అడుగుతారు, మరి pawan kalyan గురించి మీ అభిప్రాయం ఏంటంటే,
ఎవరు pawan kalyan వాళ్ళు వస్తూ ఉంటారు
అదిగో ఎవరో pawan kalyan వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, jagan మామ లోకల్, సరే ఓకే.
పోతూ ఉంటారు. మన jagan మామ
మీ ఫస్ట్ టైం ఓటు ఎవరికి ఉపయోగించ
అది అంటే వీళ్ళ అభి మన అభిప్రాయం ఇంకా వీళ్ళని బట్టి మనం చూసుకొచ్చే విషయం ఏంటంటే, ఈ ఐప్యాక్ టీమ్స్ అనేవి ఎంత క్లియర్గా వీళ్ళని తయారు చేస్తే మనం అర్థం చేసుకోవచ్చు. మొన్న రీసెంట్గా ఒక మహిళ చనిపోయారు, ఎవరు అంజలి గారు ఎవరో, ఆమె చనిపోతా ఆమె ట్రైన్ ట్రాక్స్ మీద చనిపోయారు. అది టీడీపీ వాళ్ళు చేశారు అని చెప్పేసి కొంతమంది, కాదు కాదు వాళ్ళు చేసుకున్నారని కొంతమంది, ఏదైనా యాక్సిడెంట్ అయిందని కొంతమంది. ఆ మహిళ కూడా ఇలాగే మాట్లాడింది. మీరు చూడండి ఒకసారి ఆ వీడియోలు కూడా యూట్యూబ్లో ఉంటే ఇలాగే మాట్లాడుతుంది ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి గురించి. సరే, నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి కోపం లేదు, ఆగ్రహం లేదు. బట్ ఏంటంటే వీళ్ళందరినీ కూడా ట్రైన్ చేస్తారా అక్కడంటే అలాగే అనిపిస్తుంది. వీళ్ళ ప్యాటర్న్ చూడండి, మీకు ఎగ్జాక్ట్గా అలాగే అనిపిస్తుంది. అంటే నార్మల్ కార్యకర్త స్పందించే తీరు అలా ఉంటుంది, వేరే ఎలా ఉంటుంది, వాళ్ళ తీరు వేరు. నార్మల్ కార్యకర్త ఇప్పుడు ఒక అవ్వ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పథకాలు పొందుతుంటే ఆమె రియాక్ట్ అయ్యే రియాక్షన్ వేరు. కానీ వీళ్ళ రియాక్షన్ ఏంటంటే ఒక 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 స్కూల్లోనో ఒక కాలేజ్లోనో ఒక మాస్టర్ నేర్పిస్తే కనుక ఒక డ్యాన్స్ లాంటిది కావచ్చు, లేకపోతే సింగింగ్ లాంటిది కావచ్చు, వాళ్ళు ఎలా పాడతారు, ఎలా ప్లే చేస్తారు, సో అదేవిధంగా వీళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చినట్లు ఎగ్జాక్ట్గా అలాగే మాట్లాడతారనమాట. సో నిన్న మొన్నటి వరకు మనం పట్టించుకోలేదు. సో ఈ అమ్మాయి ఎగ్జాక్ట్ అయిపోయి మాట్లాడుతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక మొన్న రీసెంట్గా జరిపిన గీతాంజలి గారు కావచ్చు, లేకపోతే ఏమి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే వీళ్ళందరినీ కూడా ఎవరో ట్రైన్ చేస్తున్నారు, ఎక్కడో ట్రైన్ చేస్తున్నారు అని చెప్పేసి క్లియర్గా అయితే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఈ ఓవర్గా చేసినటువంటి వీళ్ళ ఏదైతే ఉందో వీళ్ళ టీంకి సంబంధించినటువంటి వీళ్ళ మహానటి యాక్టింగ్కి సంబంధించినటువంటి అన్ని వీడియోలు కూడా బయటపడుతున్నాయి. ఒక్కటి కాదు, రెండు కాదు. అదేవిధంగా ఇంతకుముందు సిద్ధం సభల్లో ఒక అమ్మాయి కొంచెం ఓవర్గా మాట్లాడడం జరిగింది. సో ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఫోటోలు కావచ్చు. అదేవిధంగా మన పది లక్షల కోట్ల రూపాయలు విజయవాడకి ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి దావోస్ నుంచి అని చెప్పేసి ప్రకటించుకున్న సందర్భంలో ఈ దావోస్ నుంచి వచ్చే వచ్చేటటువంటి ఎవరైతే ఉంటారో ఆ ఇన్వెస్టర్లు అంతా కూడా వచ్చినటువంటి ఫోటోల్ని సర్క్యులేట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు వాళ్ళు కాదంట, ఐప్యాక్ టీంలోని సభ్యులట. సో వాళ్ళ యొక్క ఫోటోల్ని కూడా తీసి ప్రపంచానికి చూపిస్తున్నటువంటి పరిస్థితి. నేను పక్కన పెడతాను అవన్నీ కూడా. ఇది పరిస్థితి ఇది పరిస్థితి. వీళ్ళందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇంతకాలం ట్రైన్ చేసి ఏ ప్లేస్లో ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలక్షన్స్ టైంలో ఎలా మాట్లాడాలి, నార్మల్ టైంలో ఎలా మాట్లాడాలి, ఒక మీడియా ముందు ఎలా మాట్లాడాలి, లేకపోతే ప్రతిపక్ష నాయకులు ఎలా టార్గెట్ చేయాలి. సో అదొక విధానంతో మాత్రం ఒక వే, ఒక విధానంగా ఒక వేలో వీళ్ళందరికీ కూడా ట్రైన్ చేసినట్టు తెలిసింది. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఐప్యాక్ టీంని కలవడానికి తన స్కెడ్యూల్ని పెట్టుకున్నారు తప్ప తన సొంత క్యాడర్, సోషల్ మీడియా క్యాడర్ని కలవడానికి ఇప్పటివరకు ఆయన స్కెడ్యూల్ పెట్టుకోలేదు. అది కూడా ఎలక్షన్స్ అయిన మూడో రోజే వెళ్ళి కలిశారంటే అర్థం చేసుకోండి వాళ్ళు ఎంతలా జగన్మోహన్ రెడ్డి గారి కోసం గ్రౌండ్ లెవెల్లో పనిచేశారు. వీళ్ళని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయరు, కానీ సోషల్ మీడియాలో ఒక స్కూల్లో ఉంటారు, స్కూల్కి వెళ్తారు, ఆ స్కూల్ని చూపిస్తారు, ఇది మా స్కూలే, ఇంత అద్భుతంగా చేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, చేస్తే నిజంగా చేశారని చెప్పుకోవచ్చు, ఆ స్టూడెంట్స్ అందరి చేత చెప్పించుకోవచ్చు. అలాగే మనకి చాలామంది ఉన్నారు ఇలాంటి ఇలాంటి వాళ్ళు. అంటే ఏదైనా పథకం వచ్చిన వచ్చిన వెంటనే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ వచ్చిందో లేదో సెకండరీ, కానీ ఆ పథకం అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక రకమైన ట్రైనింగ్ ఇచ్చి మరీ వీళ్ళకి చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి గుట్టు రట్టయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా కలవడానికి కారణం ఏంటంటే వీళ్ళు చేసినటువంటి వర్క్ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి సో అర్థం చేసుకోండి, పొలిటికల్ పార్టీస్ ఇలాంటి టీమ్స్ పెట్టుకొని సామాన్య ప్రజలతో సంబంధం లేదు, వీళ్ళతోని గేమ్స్ ఆడొచ్చు అనేది స్పష్టంగా ఈరోజు అర్థమైందని చెప్పేసి ఇటు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇలాంటి టీమ్స్ టీడీపీ దగ్గర నాకైతే ఎప్పుడు కనిపించలేదు, లేదంటే జనసేన పార్టీ దగ్గర కనిపించలేదు, బీజేపీ దగ్గర ఉందో లేదో తెలియదు, కానీ వైసీపీ దగ్గర మాత్రం ఇంత పెద్ద టీం, అది కూడా సంవత్సరం నుంచి గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్నారంటే ఈ అమ్మాయి వీడియో ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే ఇది మామూలు టీంలు అయితే కాదు, ఇవి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పెట్టించినటువంటి టీమ్స్ లాగానే కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే నేను అర్థం చేసుకోవచ్చు. సో వీళ్ళ టీమ్స్ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మంచి మంచి సూట్లు వేసుకొని వస్తారు, దావోస్ పెట్టుబడులు మేము పెడుతున్నాం అంటూ వస్తారు. అదేవిధంగా జగన్ మామయ్య జగన్ మామయ్య అంటూ ఒక తెలియని ఒక అభిమానంతో ఒక ప్రేమతో నటిస్తూ మాట్లాడతారు. అదేవిధంగా వాళ్ళకి పథకాలు వచ్చినా రాకపోయినా కానీ అద్భుతంగా పథకాలు వచ్చినట్లు చూపించే ప్రయత్నం చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ ఐప్యాక్ టీం ఏదైతే ఉందో నిజాన్ని చెప్పాలంటే మామూలు కాదు. వాళ్ళ దాంట్లో క్యాంపెయినర్స్ ఉన్నారు, నటులు ఉన్నారు, అదేవిధంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. మామూలు టీం కాదు నిజంగా వైసీపీ సోషల్ మీడియాకి ఐప్యాక్ టీమ్స్కి అంత టీంని ఫామ్ చేయడం అంత ఈజీ అయితే కాదు. దానికని నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. వాళ్ళు ఏం చేశారనేది సెకండరీ నాకు ఇప్పుడు, బట్ ఏంటంటే అంత టీంని వాళ్ళు అక్వైర్ చేయగలిగారు చూడండి, దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాను.